కొండ నరసింహులు గారు తొండపాడు, లక్ష్మీరెడ్డి గారు కాసేపల్లి, సోమనపల్లి శ్రీనివాసులు గారు గుత్తి బీసీ కాలనీ, కాయల రమణ గారు మాజీ డైరెక్టర్ జక్కల చెరువు, ఉప్పర రామాంజనేయులు గారు డీలర్ జక్కల చెరువు, దూదేకుల దస్తగిరి గారు చికెన్ సెంటర్ రాయల చెరువు, జి నారాయణ స్వామి గారు గుత్తి, బాబు గారు ఇంగిలిబండ, గుత్తి కిరాణా గారు సూరి గారు. ఈ యొక్క దాతలందరూ కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధనాన్ని తెలియజేసుకుంటూ ఆ యొక్క బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి ఇదే జత యజమాని అండి డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట డోన్ మండలం నంద్యాల జిల్లా వారి కుమారుడైనటువంటి ఆనంద్ గారు కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధనాన్ని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎద్దుల యజమాని అయినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట వారి కుమారుడైనటువంటి ఆనందరావు గారికి ఆలయ కమిటీ అయినటువంటి బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, బొల్లెద్దుల చిన్నారెడ్డి యాదవ్ గారి చేతుల మీదుగా సన్మానం కూడా ఉంటుంది.
దాని మీద ఏంటి పడుతున్నావు? అసలు బాధ ఏమని పడుకునే
రండి అన్న. అలాగే గౌరవనీయ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయ పెద్దలు కాయల రంగస్వామి గారు ఈరపల్లి వారు రావాలి దయచేసి. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా పదివేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయుల పెద్దలు ఇదే జత యజమాని డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట డోన్ మండలం నంద్యాల జిల్లా వారికి శాలువతో సన్మానం ఇస్తున్నారు గౌరవనీయుల పెద్దలు బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, బొల్లెద్దుల చిన్నారెడ్డి గారు యాదవ్ గారి చేతుల మీద అందిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలా.
అందజేస్తున్నారు గౌరవ పెద్దలు డాక్టర్ గారి కుమారుడైనటువంటి అనంత కుమార్ గారు. గట్టిగా క్లాస్ కొట్టాలి రైతు. క్లాస్ కొట్టాలి, రెడీ అయింది వెజిటేబుల్ బిర్యానీ. రైట్, thank you అన్న.
ఏమి రమేష్ గుడ్డీలో అది కడప జిల్లావే. ఎట్లా కట్ చేసేది? మధ్యలో కట్ చేస్తారు లైవ్.
శివగాడు ఎడిచినట్లు కరెక్ట్ వాళ్ళు పిలువ చేయాలా? అన్నా శివగాడు కరెక్ట్ పిలువ ఊరినోడు ఇస్తాడు, ఇయ్య పాటు ఇస్తాడు, ముందే పెడతాడు. మా ఊరే మా బామ్మ ఆయన నిలబడ.
అదేవిధంగా ఒక రైతు బిడ్డ బీసీ కాలనీ వాస్తవులైనటువంటి గౌరవ సోమనపల్లి శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి సిరి సన్మానం జరుగుతుంది గౌరవ ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి బలిద్దర రఘుస్వామి రెడ్డి యాదవ్ గారి తరపున. రైట్, ఓకేనా? అదేవిధంగా కాయల రంగస్వామి గారు, నారాయణ స్వామి గారు కూడా సిరి సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాస్ పెట్టాలి, కలవని చెప్పట్లు. Right, thank you. ఐదు వేల రూపాయలు దాత అయినటువంటి ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి ఈరేపల్లి వాస్తవులు కాయల రంగస్వామి గారికి కూడా సిరి సన్మానం జరుగుతుంది ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి రఘుస్వామి రెడ్డి గారి తరపున. ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం. రైతు సోదరులు క్లాస్ పెట్టాలా, గలవని చెప్పొద్దు. రైట్, thank you అన్న. రైట్ రైట్ ఓకే, ఏడు మంది టీముని మీద సైడ్ వెళ్ళిపోవాలా.
ఉందిలేండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ A.గురునాథ్ గారు
హలో హలో మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని డాక్టర్ కమాండ్ చంద్ర హేమంతారెడ్డి గారు తుడుమల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలాగే డ్రాలో నాలుగవ జత అయినటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జతను క్రాస్ చేస్తే రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. ప్రకటించిన వారు గజ్జల గంగన్న గారు, తాడపత్రి వాస్తవులు, రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. మరి డ్రైవర్ రవి గారు చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి
ఆ జతని క్రాస్ చేస్తే వీళ్ళకి, క్రాస్ చేయకపోతే వాళ్ళకి, అంతే కదా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చంద్ర హేమంతారెడ్డి గారు, తుడుమల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ పూటకు చివరి జత. భోజనం విరామం తర్వాత డ్రాలో ఏడవ సీటు దేవస్థానం ఎనిమిదవ జత వారు సిద్ధంగా ఉండాల. రెండు గంటల ముప్పై నిమిషాల జత సిద్ధంగా ఉండాల. అన్నా కట్ట సైడ్ చేదేనట జరుపు, పెద్ద జరుపు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మూడవ రౌండ్ లో. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా. కేకలు బెదిరిస్తూ రైతు సోదరులారా, కేకలు రావాలా, కేరింతలు రావాలా?
అలా లైన్ పూర్తిగా వచ్చావాలా? రైట్ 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 రైట్
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్ చంద్ర హేమంతారెడ్డి గారు, తుడుముల దిన్న గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆహాహా. గజ్జల గంగన్న గారు తాడపత్రి వాస్తవంలో రెండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి. ఐదు వేల నూట డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ఆహా.
ఆర్కేఎల్ రమేష్ హాయ్ మామ.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట డోన్ మండలం నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు చందా హేమంతారెడ్డి గారు తుడుమలదిన్నె గ్రామం కాజీపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో. కేకలు కేరింతలు. ఆ అబ్బో సందడే సందడి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. వేట మొదలైతే బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహాహా. రైతు సోదరులారా, కేకలు రావాలా, కేకలు రావాలా? బుల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆ ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఏ ఏమది? ఆ ఆహాహాహాహా. ఏ చెప్పండి వాడికి, నువ్వు పుట్టింది అంతపురంలో, నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఒకసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవరు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి.
గుత్తికొండకి రంగస్వామి కొండకు ఉన్నంత తేడా ఉంది. ఎడమవైపు గుత్తికొండ, కుడివైపు రంగస్వామి కొండే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో చెప్పమంటారా? కరెంటు పాస్ కాలే, యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాల్లో కేకలు కేరింతలు, రైతులు ఉత్తేజపరచాలా, ఆనందపరచాలా. పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. రెండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి గజ్జల గంగన్న గారు. ఆహాహా.
వాడు పంపించాక తాళపత్రి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు చందా హేమంతారెడ్డి గారు తుడుమల దిన్నె గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహాహాహాహా! ఆ! బసవ బాహుబలి బల్లాల దేవా మహేశ్వరి తొక్కినాడు ఎక్సలేటర్గా.
నిన్ను నీ మీద పడుతుంది చూడదు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట డోన్ మండలం నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు చందా హేమంతారెడ్డి గారు తుడమలదిన్నె గ్రామం కాజీపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఏడవ సీటు దేవస్థానం ఎనిమిదవ జత వారు సిద్ధంగా ఉండాలి. రెండు గంటల ముప్పై నిమిషాల కోర్టులో ప్రవేశపెట్టాలి మీ జతను. బోరెడ్డి గోవిందారెడ్డి గారు రావలుడికి గ్రామం పెద్దపడుగురు మండలం అనంతపురం జిల్లా వారు రెండు గంటల ముప్పై నిమిషాల కోర్టులో ప్రవేశపెట్టాలి మీ జతను. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఇట్లనే ఉంటది, రౌండ్ రౌండ్కు. ఆ ఆహాహాహా రైతు సోదరులారా, కేకలు విజిల్స్ కేరింతలు. ఆ ఆహాహాహా అనా బాబు జాలి మీద తీయండి అయ్యా, బెడ్ పరుపు మీద పండుకున్నట్టు పండుకున్నారు దాని మీద. ఆహాహాహా కేకలు విజిల్స్. ఆ పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహా కేకలు కేరింతలు. ఆహాహా పులి బోళ్ళ ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. కిషోరన్న కిషోరన్న జాగ్రత్త.
జాగ్రత్త కిషోరన్న. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి గజ్జల గంగన్న గారు. ఆహాహా, ఏమది నువ్వు కవడలా
నా కరత పడవద్దు.
ఆహాహాహా. సమయం ఐదు నిమిషములు. ఆహాహాహా.
అనా కర
బాబు సారథులు గమనించాలా, నా కమిటీ వాళ్ళు గమనించాలా? మన సారథులు గమనించాలా విజ్ఞప్తి చేస్తున్నాం, ముందుగానే తెలియజేస్తున్నాం. ఆహాహాహా. కేకలు కేకలు. అబ్బో, కుడివైపునటువంటి సించుతనిగా. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం నాలుగు నిమిషములు. సమయం నాలుగు నిమిషములు. ఆ ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేక్ లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా ఎదు నుంచి రెక్కిపట్టి కొట్టినా కొడక ఇంచు కూడా ఎదపడను. ఆహాహా, వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. ఆ పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అటు అత్తగారింటికి వెళ్ళాలా, తిరగాల. నూట డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. యాభై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్మ కాదు, ముందు చెప్పలే, రెండు వేల రూపాయలు అయితే గ్యారెంటీగా. గజ్జల గంగన్న గారు తాడపత్రి వాస్తవులు. ఆ ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఆహాహా.
ఏమదే ఛార్జింగ్ పెట్టినా రాజు ఇంకా
ఆ ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది.
నిమిషం
కర్ర రెడీగా ఉండాలా? ఆ ఆహాహాహా. ఆ సమయం నలభై సెకండ్లు.
ఏమదే ఇప్పుడు పెట్టాడు ఛార్జింగ్ పులగాక.
సమయం
సమయము మీకు ఇరవై సెకండ్లు.
ఇరవై సెకండ్లు.
సమయం పది సెకండ్లు. గంగన్న జోబి అయితే సిల్లి వల్లే కరెక్ట్ ఉంది అట్లే రెండు వేలు. సమయము పూర్తయినది. రైట్, ఓకే. మధ్యాహ్నం భోజన విరామం తర్వాత మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. అందరూ కూడా భోజన విరామం మన పైకి తీసుకో డాక్టర్ గౌరవ.
ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత గజ్జల గంగన్న గారు తాడిపత్రి వాస్తవులకు చిరు సన్మానం.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తగూడ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో
అన్నా, ఒక్క నిమిషం ఉండాలా? గజ్జల పశుపోషకుడు గౌరవ తాడిపత్రి వాస్తవులు గజ్జల గంగన్న గారికి ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారు సన్మానం జరుగుతుంది. హాస్పిటల్ చెప్పట్లు హాస్పిటల్ రైట్ ఓకే.
పందానికే.
చంద్ర హేమంతారెడ్డి గారు, కురమల్లి నాయుడు కమాండ్ డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల ఎనిమిది వందల ఆరు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి, అనగా పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఆరవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పద.